బాహుబలి వసూళ్లు అదరకొడుతున్నాయి. ఒక్క తెలుగులోనే కాదు, అన్ని భాషల్లోనూ రెండో రోజు కూడా తనకెదురులేదని నిరూపించుకుంది బాహుబలి the conclusion. హిందీలో మొదటి రోజు 40 కోట్లకు పైగా వసూలు చేసి బాలీవుడ్ ను ఆశ్చర్యంలో ముంచెత్తింది. రెండో రోజు తగ్గిందిలే అని అంచనాలు వేశారు. కానీ రెండో రోజు కూడా 40 కోట్లను దాటేసరికి కంగారు పడింది బాలీవుడ్ ఇండస్ట్రీ. సోమవారం మేడే సెలవు దినం. ఇదే జోష్ అంటే మొదటి 4 రోజుల్లో 150 నుంచి 160 కోట్ల వరకు హిందీలో వసూళ్లు. వీకెండ్ అవడానికి ఇంకా 3 రోజులు మిగిలున్నాయి. ఈ 3 రోజుల్లో మరో 60 కోట్లు కలెక్ట్ చేసిందో మొదటి వారం కలెక్షన్స్ లో మన బాహుబలిదే రికార్డ్. ఓ డబ్బింగ్ చిత్రం ఇంతలా కలెక్ట్ చేయడం చూసి హిందీ మేధావులు తర్జన భర్జనలు పడుతున్నారు. ఈ సినిమా రికార్డులను దాటే సినిమా తమ నుండి వస్తుందా అన్న ఆలోచనలో కూడా పడ్డారు. ఖచ్చితంగా రాకపోవచ్చు. ఎందుకంటే ఈ సినిమాకు దక్షిణాది వసూళ్లు మామూలుగా లేవు. మన 4 రాష్ట్రాల్లోనే 4000 థియేటర్స్ లో విడుదలైంది బాహుబలి. హిందీ చిత్రానికి ఇలాంటి ఛాన్స్ ఉండదు. ఇంతటి విజయాన్ని సొంతం చేసుకున్న రాజమౌళిని నిజాయితీగా అందరూ అభిమానించాలి.